SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. న రూపమస్యేహ తదోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. ఈ సంసార వృక్షమును బాగుగా పరిశీలించి చూచినచో ఇందు వర్ణింపబడిన రీతిగా లభ్యముగాదు. ఇది ఆదియు అంతము సరియైన స్థితియు లేనిది. కనుక అహంకారమమ కారవాసనారూపములైన దృఢమైన వేర్లు ఊడలుగల ఈ సంసార రూప అశ్వత్థవృక్షమును సునిశితమైన విరాగ్యమనడి శస్త్రముతో ఖండించి తతః పదం తత్పరిమార్గితవ్యం. యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తః ప్రసృతా పురాణి. అనంతరము ఆ పరమపదరూపుడైన పరమేశ్వరుని సర్వతోముఖముగా అన్వేషింపవలెను. ఈ పరమపదమును చేరిన పురుషులు ఈ జగత్తునకు మరలరారు. అట్టి పరమేశ్వరుని నుండియే ఈ సనాతనమైన సంసారవృక్ష పరంపర విస్తరించియున్నది. అట్టి పరమాత్ముని శరణు పొంది దృఢనిశ్చయముతో ఆ పరమేశ్వరుని సదా మనన నిధిధ్యాసాదులు చేయవలెను. నిర్మాణమోహ జితసంగదోష అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్త సుఖదుఃఖ సంజ్ఞేహ గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. దురాభిమానమును మోహమును వదిలిపెట్టినవారు, ఆసక్తియను దోషమును జయించినవారును, ప్రాపంచిక వాంఛల వదిలినవారు, పరమాత్మ స్వరూపము నందు నిత్యము చలించువారు, సుఖదుఖాదిద్వంద్వముల నుండి విముక్తులైన వారును అగు జ్ఞానులు శాశ్వతమైన ఆ పరమపదమును పొందుదురు. న తద్భావసేతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. స్వయం ప్రకాశస్వరూపమైన ఆ పరమాత్మను సూర్యుడుగాని చంద్రుడుగాని అగ్నిగాని ప్రకాశింపజేయజాలరు. అట్టి పరంధామమును చేరిన పుణ్యాత్ములు మరల ఈ జగత్తున ప్రవేశింపరు. మమేవాంసో జీవలోకే జీవభూతః సనాతనః మన్షష్టానింద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. ఈ దేహమునందున్న సనాతనమైన జీవాత్మ నా అంశయే. అది ప్రకృతియందు స్థితములైన మనస్సు ఇంద్రియములను శబ్దాది విషయముల ద్వారా తనవైపు ఆకర్షించును. శరీరం యదవాప్నోతి యచ్చాపిత్క్రామతీశ్వర గృహీత్వైతానసమ్యాతి వాయుర్గంధాని వాసయాత్. వాయువు వాసనలను ఒక చోటు నుండి మరి ఒక చోటికి తీసుకుని పోయినట్లుగా దేహాడులకు స్వామి అయిన జీవాత్మ ఒక శరీరమును త్యజించినప్పుడు మనస్సును ఇంద్రియములను గ్రహించి వాటితో గూడ మరొక శరీరమును పొందును. శ్రోత్రం చక్షుష స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఈ జీవాత్మ పంచేంద్రియములను మనస్సును ఆశ్రయించి శబ్దాది విషయములను అనుభవించును. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢాః నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. జీవాత్మ శరీరమును త్యజించునప్పుడును శరీరమునందు స్థితుడై యున్నప్పుడును విషయభోగములను అనుభవించుచున్నప్పుడును త్రిగుణములతో కూడియున్నప్పుడును అజ్ఞానులు తెలిసికోనలేరు.
కేవలము వివేకశీలురైన జ్ఞానులే తమ జ్ఞాననేత్రముల వలన స్వస్వరూపమును తెలుసుకునుచున్నారు.